సొంత పార్టీ నేతలు ఎప్పుడైతే రోడ్డెక్కారో అటు జన సైనికులు కానీ ఇటు తెలుగు తమ్ముళ్ళు కానీ ఒక్కసారిగా పార్టీ అధినేతల్లో ఒక వణుకు మొదలైందా, ఒక భయం మొదలైందా? అదే నిన్న ఆ వేదిక మీద ఆ జెండా పేరుతో ఏర్పాటు చేసిన సభ ఏదైతే ఉందో ఆ వేదిక మీద స్పష్టంగా కనిపించిందా? ఎందుకంటే పొత్తు పెట్టేసుకోవడం ఒక ఎత్తు అయితే ఆ పొత్తు ప్రయోజనం ఓటు ట్రాన్స్ఫర్. ఖచ్చితంగా Janasena ఓటు టీడీపీకి ట్రాన్స్ఫర్ అవ్వాలి, టీడీపీ ఓటు జనసేనకి ట్రాన్స్ఫర్ అవ్వాలి. అలా అవ్వని పక్షంలో పొత్తు పెట్టుకొని ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఎప్పుడైతే రోడ్డు ఎక్కేసి నిరసనలు చేసేసి జెండాలు చింపేసి పార్టీ కార్యాలయాలు తగలెట్టేసి ఒంటి మీద పెట్రోల్ పోసేసుకొని ఆత్మహత్యలు చేసేసుకుంటామని బెదిరించేసి ఈ హడావుడంతా ఎప్పుడు చేస్తున్నారో ఒక్కసారిగా ఆటోమేటిక్గా పొత్తు వల్ల అనుకున్న ప్రయోజనం ఉంటుందా ఉండదా అనే ఒక అయోమయం, ఒక టెన్షన్ అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా వాళ్ళని బుజ్జగించాలి, వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళ ఓటు బ్యాంకు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు ట్రాన్స్ఫర్ అయ్యేలా చేయాలి. అందుకే నిన్న ఆ వేదిక మీద, ఆ జెండా పేరుతో ఏర్పాటు చేసిన వేదిక మీద రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా ఒక హితబోధ అయితే చేశారు కార్యకర్తలకి, జన సైనికులకి. కలిసి వెళ్ళాలి, కలిసి ఉండాలి, కలిసి ఉంటే కలసి సుఖం, అప్పుడే రాష్ట్రం కూడా బాగుపడుతుంది అనేది. మరి ఎంతవరకు రెండు పార్టీల నాయకులు అర్థం చేసుకుంటారనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.